హైదరాబాద్లో గణేష్ నిమజ్జనానికి విస్తృత ఏర్పాట్లు చేశారు. హుస్సేన్ సాగర్ పరిసరాలు సందడిగా మారాయి. వినాయక నిమజ్జనానికి ఎన్టీఆర్ మార్గులో భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. ఎల్లుండి వినాయక నిమజ్జనం ఉండటంతో దానికి తగ్గ తుది ఏర్పాట్లలో అధికారులు ఉంటారు. ఆదివారం కావడంతో సందర్శకుల సంఖ్య కూడా హుస్సేన్ సాగర్ పరిసరాల్లో పెరిగిపోతుంది. ఖైరతాబాద్ గణేష్ను దర్శించుకున్న తర్వాత జనం ఎన్టీఆర్ మార్గుకు చేరుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. లహరి,
సౌజన్య, గణేష్ నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నుంచే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆదివారం కాబట్టి ఓవరాల్ గా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి గణేష్ మండపాల నుంచి గణేష్ విగ్రహాలు కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమము జోరుగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు 9 రోజు సందర్భంగా ఈ క్రమంగా కూడా తమ ప్రతిమలను కూడా నిమజ్జన కార్యక్రమానికి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం అయితే పీపుల్ ప్లాజాలో ఉన్నటువంటి ఏవైతే భారీ క్రేన్స్ ఏర్పాటు చేశారో ఆ క్రేన్స్ ద్వారా ప్రతిమలను నిమజ్జన కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా భారీగా నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ట్యాంక్ బండ్, ఇక్కడ పీపుల్ ప్లాజాలో ఏర్పాటు చేసిన ఇక్కడ నెక్లెస్ రోడ్ దగ్గర ఇక్కడ మాత్రం క్రేన్స్ మాత్రం ప్రస్తుతం అయితే 7 ఏర్పాటు చేశారు. ఈ 7 క్రేన్స్ తో పాటు మరో అదనంగా కూడా కొన్ని క్రేన్స్ ఉన్నాయి. ఇవి ఏమైనా రిపేర్ అయితే, ఏమైనా టెక్నికల్ గా ఏమైనా ప్రాబ్లం అయితే అదనంగా కూడా క్రేన్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం కూడా పరిసర ప్రాంతం అంతా కూడా మొత్తం ఫుల్ జోష్గా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వినాయక నవరాత్రి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి ఇక్కడ ఇప్పటి వరకు కూడా తమ ప్రతిమలను మండపాల్లో ప్రతిష్ఠించినప్పటి నుంచి కూడా తమ పాటలతో భక్తితో అలరించినటువంటి వినాయకుడిని ఈ రోజు నిమజ్జన చేయడానికి కూడా చాలా మంది కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అయితే ఎంతో జోరుగా చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా మంది కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ రోజు 9వ రోజు సందర్భంగా అందులోనూ ఆదివారం కాబట్టి చాలా మంది కూడా నిమజ్జన కార్యక్రమానికి తమ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో అందరూ కూడా ఇక్కడ చాలా హ్యాపీగా నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తున్నారు. కొంతమందితో ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఎంత గ్రాండ్ గా హుందాగా చేసుకుంటున్నారు కూడా మనం చూసుకోవచ్చు. ఎంతో హ్యాపీగా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భక్తితో ఇక్కడికి చాలా మంది కూడా వినాయక ప్రతిమలను ఏర్పాటు చేసుకొని ఈ వారం రోజులు కూడా ఎంతో హ్యాపీగా వినాయక నవరాత్రి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకొని గణేష్ నిమజ్జనానికి వచ్చినటువంటి కొంతమంది యూత్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేర్లు ఏంటి?
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ నుంచా?
ఎర్రగడ్డ అక్క. అక్క.
సో మీ పేరేంటి?
శివ.
సో ఎలా చేసుకున్నావు గణేష్ ఉత్సవాల ఏర్పాట్లు మొత్తం కూడా?
మేము జబర్దస్త్, హర్ బార్ జబర్దస్త్ సెలబ్రేట్ చేసుకుంటాం అక్క మనం.
ఓకే, సో మీరు ఎలా చేసుకున్నారు?
ఎలా?
మేము చాలా బాగానే చేసుకున్నాం. మేము
ఎన్ని ఫీట్ల విగ్రహాన్ని పెట్టుకున్నారు?
12 ఫీట్ అక్క.
12 ఫీట్స్ ఉంటుంది.
12 ఫీట్సా? అయిపోయిందా నిమజ్జన కార్యక్రమం? అయిపోయిందా?
ఇంకా కాలే, పోతుంది, లైన్లో పోతుంది ఇంకా.
లైన్ లో పోతుంది. ఎంత టైం పట్టొచ్చు? ఎప్పుడు వచ్చిండ్రు?
నిన్న నైట్ 6కి స్టార్ట్ అయినాం, ఇప్పుడు 12 అవుతుంది.
నిన్న నైట్ నుంచి వచ్చి. ఓకే, ఇంకా లైన్ లోనే ఉన్నారు.
ఇంతసేపు ఇంకా లైన్లోనే ఉన్నాం.
ఎంత టైం పట్టొచ్చు ఇంకా?
ఇంకా 1 అవర్.
1 అవర్ పట్టొచ్చా?
సో చూసుకున్నాం కదా, ఇక్కడ మొత్తం కూడా గణేష్ మండపాల నుంచి వినాయకుడిని తీసుకొచ్చి దాదాపుగా నిన్న నుంచి కూడా ఇప్పటి వరకు కూడా క్యూలో ఉన్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు కూడా. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రెయిన్స్ ఏవైతే ఉంటాయో, 7 క్రెయిన్స్ ఏవైతే ఉంటాయో ఈ 7 క్రెయిన్స్ దగ్గర కూడా నిమజ్జన కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇక్కడ చాలా వరకు కూడా నిమజ్జనం చేయడానికి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చాలా ఏరియాల నుంచి కూడా మండపాల నుంచి తమ ఎన్ని ఫీట్స్ విగ్రహాలని ఏర్పాటు చేసుకున్నారో అన్ని ఫీట్స్ విగ్రహాలను కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. దాదాపుగా 12 ఫీట్స్ వరకు కూడా 14-15 ఫీట్ల వరకు కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే చాలా వరకు కూడా ఇక్కడికి వచ్చేటువంటి నెక్లెస్ రోడ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ క్రేన్స్ దగ్గర నిమజ్జన కార్యక్రమానికి చాలా వరకు కూడా క్యూలో ఉన్నారు. చాలా వరకు కూడా విగ్రహాలను నిమజ్జనం చేయడానికి 2-3 కిలోమీటర్ల మేర క్యూలో ఉండి నిన్నటి నుంచి దాదాపు మొన్నటి నుంచి కూడా చాలా వరకు ఇక్కడ క్యూలో ఉండి ఇక్కడ నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసే విధంగా అయితే ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ చాలా వరకు కూడా ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, అన్ని శాఖల అధికారుల సమన్వయంతో అయితే చాలా పటిష్ట బందోబస్తు నడుమ అయితే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆల్మోస్ట్ ఇప్పటికే గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి పటిష్ట ఏర్పాట్లు కూడా ఇప్పటికే అధికారులు పూర్తి చేశారు. ఇటు భక్తుల సేవలు కూడా జిహెచ్ఎంసీ భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి సిచ్యువేషన్. అలాగే ప్రశాంత వాతావరణంలో కూడా గణేష్ నిమజ్జనం కోసం కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి విజ్ఞప్తి చోటు చేసుకోకుండా అయితే ఇటు జిహెచ్ఎంసీ కూడా పాన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే మన హైదరాబాద్ నగరంలో 73 పాన్స్ ను, అట్లానే 5 పెద్ద చెరువుల వద్ద కూడా నిమజ్జన ఏర్పాట్లు జిహెచ్ఎంసీ పూర్తి చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అట్లానే గణేష్ నిమజ్జనానికి తీసుకెళ్లేటువంటి శోభయాత్ర నుండి కూడా నిమజ్జనం చేసే ప్రదేశం వరకు కూడా ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం చోటు చేసుకోకుండా అన్ని సౌకర్యాలు కూడా కల్పించినట్లు ఇటు జిహెచ్ఎంసీ మేయర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, అలాగే ఇతర శాఖల అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే నైట్ అయితే కూడా స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాత్కాలికంగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కూడా ఏర్పడకుండా స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ట్రీ ట్యూనింగ్ చర్యలు చేపట్టేందుకు కూడా ఇటు పోలీసు, డిప్యూటీ కమిషనర్లు, విద్యుత్ సిబ్బంది, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇంజనీర్లు కమిటీగా ఏర్పడి కూడా మండపం నిర్వాహకులు కూడా సూచన మేరకు కూడా ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏర్పడకుండా కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్. అట్లానే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇటు బేబీ పాన్స్, అట్లానే పోర్టబుల్, అలాగే ఎస్కలేటర్ పాన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బేబీ పాన్స్ మొత్తం కూడా హైదరాబాద్ నగరంలో 27, అట్లానే పోర్టబుల్ 22, ఎస్కలేటర్ పాన్స్ కూడా 22 ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం మీద మనం చూసుకోవచ్చు చాలా వరకు కూడా ఇప్పటికే ఇటు విద్యుత్ శాఖ, త్రాగునీరు, శానిటైజేషన్ మొత్తం కూడా పూర్తిగా అధికారుల సమన్వయంతో అయితే అన్ని ఏర్పాట్లతో గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అయితే ఇప్పటికే చాలా వరకు కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే అదే విధంగా ఇటు పాన్స్ తో పాటు కూడా కొన్ని పెద్ద చెరువులు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా నిమజ్జన కార్యక్రమాలు కూడా అక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఏర్పడకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఇటు చెరువుల విషయానికి వస్తే ఇటు సరూర్ నగర్ పెద్ద చెరువు, జీడిమట్ల పాక్సాగర్, బహదూర్పుర, మిరాలం చెరువు, కాప్రా ఊర చెరువులో కూడా నిమజ్జన ఏర్పాట్లు ఇప్పటికే కొనసాగుతున్నాయి. అక్కడ కూడా చాలా వరకు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా అక్కడ చెరువులకు నిమజ్జన కార్యక్రమానికి వస్తున్నారు. అయితే ఇక్కడ నిమజ్జన కార్యక్రమానికి అయితే ఆల్మోస్ట్ ఎల్బీ నగర్ నుంచి Jubilee Hills, Banjara Hills, old city నుంచి ఎక్కువగా ఇక్కడికి నిమజ్జన చేయడానికి చాలా మొత్తంలో కూడా ఇక్కడికి వస్తున్నారని ఇక్కడ డ్యూటీ చేసేటువంటి అధికారులు చెప్తున్నారు. అయితే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం, ఎందుకంటే కంటిన్యూగా ఇక్కడ డ్యూటీలో ఉంటున్నారు వాళ్ళు. నిన్నటి నుంచి కూడా ఆల్మోస్ట్ నిమజ్జన కార్యక్రమాలు ఎప్పుడైతే మొదలవుతున్నాయో అప్పటి నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాల డ్యూటీ నిర్వర్తిస్తున్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇప్పటివరకు ఎన్ని నిమజ్జన కార్యక్రమాలు జరిగాయి, ఎంతమంది వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీరు ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను వచ్చి ఇప్పుడు 9 డేస్ అవుతుందండి.
9 డేస్ అవుతుంది.
9 డేస్.
సో ఇప్పటి వరకు ఎన్ని నిమజ్జన కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ?
ఇక్కడనా?
ఇక్కడ
మా దగ్గర ఐడియల్స్ వచ్చేసి ఇప్పటివరకు దాదాపు ఒక 200-300 అయినా కావచ్చండి. ఓన్లీ నా క్రేన్ దగ్గర.
200-300. ఫిఫ్త్ క్రేనా మీది?
ఫిఫ్త్, అవునవును.
Fifth crane. So ఎక్కడెక్కడ నుంచి మోస్ట్గా ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి, ఏ ఏరియా నుంచి వస్తున్నాయి?
ఆల్ ఓవర్ సిటీ నుంచి వస్తున్నాయండి. LB Nagar, Jubilee Hills, Banjara Hills, Ram Nagar, LB Nagar, Boduppal కూడా నుండి కూడా వస్తున్నాయండి.
okay, ఎంత టైంలో నిమజ్జనం అవుతుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత crane?
Within 5 to 10 minutes అంతే.
5 to 10 minutes. So చూసుకోవచ్చు, చాలా వరకు కూడా చాలా ప్రాంతాల నుంచి, జంట నగరాల నుంచి ఎక్కడెక్కడైతే మండపాలు ఏర్పాటు చేశారో అక్కడ నుంచి కూడా భారీ విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ మండపాలు నిమజ్జనం అయిన తర్వాత ఇక్కడ శానిటేషన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా ఎలాంటి ఇబ్బందికి తలెత్తకుండా ఇక్కడ చెత్త అయినా చెదారమైనా ఏదైనా సరే తొలగించే విధంగా ఇక్కడ మొత్తం కూడా ఇబ్బంది కలగకుండా జిహెచ్ఎంసీ నుంచి కూడా పూర్తి భారీ పోలీసు బందోబస్తు నడుమ, అలాగే జిహెచ్ఎంసీ వాళ్ళు, హెచ్ఎండిఏ వాళ్ళు కూడా ఇక్కడ నీట్నెస్ గా ఉండాలని చెప్పేసి కూడా 3 షిఫ్ట్లో ఇక్కడ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ సిబ్బందితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, జిహెచ్ఎంసీ సిబ్బందితో. మరి వాళ్ళు ఎప్పటి నుంచి డ్యూటీ చేస్తున్నారు? సార్ నమస్తే. సార్ మీరు ఎప్పుడు వచ్చారు డ్యూటీకి? సో ఇక్కడ నిమజ్జనం అయిన తర్వాత కూడా మొత్తం ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు అయితే కంటిన్యూ చేస్తున్నాం మేడం. ఇవి మేము మార్నింగ్ 6 o'clock వచ్చినాం.
ఓకే,
మేము మార్నింగ్ 6 o'clock వచ్చి గణపతులను నిమజ్జనం అయిన తర్వాత గార్బేజ్ ఏమైనా ఉంటే అంతా క్లీనింగ్ చేస్తుంటాం ఇక్కడ.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ టీమ్స్ మొత్తం?
మేము ఇక్కడ మా వచ్చి 2 టీమ్స్ ఉన్నాయి మేడం. ఈ టీంకి వచ్చేసి 18 మెంబర్స్ ఉంటారు.
18.
18 మెంబర్స్ అట్లా 36 మంది ఉన్నాం ఇక్కడ మొత్తం. మేము
మొత్తం ఈ 7 క్రేన్స్ దగ్గర మొత్తం 36 మంది.
36 మంది ఉన్నాం మేడం. 36 మంది.
సో ఎన్ని షిఫ్ట్ల వైజ్గా చేస్తున్నారు ఇక్కడ? మాకు తెలిసిన ప్రకారం అయితే 3 షిఫ్ట్లే చేస్తున్నారు. 3 షిఫ్ట్లో ఒక్కొక్క షిఫ్ట్కి ఎంతమంది వస్తారు?
ఒక్కొక్క షిఫ్ట్కు 36 members madam.
36 members. So ఎట్లా సార్, మా చాలా ఏరియాల నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరం?
లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా మంచిగా ఉత్సాహంగా మాది కూడా పనిచేస్తున్నాం మేడం. మా స్టాఫ్ కూడా ఇన్వాల్వ్మెంట్ బాగున్నది. మాది కూడా భగవంతుని కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా అందరం ఇన్వాల్వ్మెంట్ ఉండాలని చెప్పేసి, శుభ్రంగా ఉండాలని చెప్పి, పరిశుభ్రత మా బాధ్యత కాబట్టి అందరం రెస్పాన్స్ తీసుకొని మేము కూడా చేస్తున్నాం.
నైట్ టైం ఎట్లా ఉంటుంది సార్? ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నాయి, ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా జరిగి ఇప్పటివరకు?
అంత ఇప్పటి వరకు అయితే ఏం లేదు మేడం. నైట్ షిఫ్ట్లో కూడా అంత బాగానే ఉంటుంది. స్ట్రీట్ లైట్ అంటే వెలుతురు బాగానే ఉంటుంది. ఎనీ కేసు ఏదైనా సందర్భంలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కానీ కూడా ఎంబడే అక్కడక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాం ఎంబడి ఇమీడియట్లీ.
సో చూస్తున్నాం కదా, మొత్తం కూడా ఇక్కడ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పూర్తిగా నిమజ్జన కార్యక్రమము చాలా అంగరంగ వైభవంగా జరగాలి. అన్ని పండగల్లాగానే గణేష్ ఉత్సవాలు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అన్ని మతాలకు అతీతంగా చేసుకునే పండగ కాబట్టి నిమజ్జన కార్యక్రమము ఎల్లుండి 17వ తారీఖు చాలా గ్రాండ్గా చేసుకోవాలి కాబట్టి ఇప్పటికే అన్ని శాఖలు కూడా పూర్తిగా సమన్వయంతో మీటింగ్లు పెట్టి కూడా ఎలా చేసుకోవాలి, ఎన్ని శాఖలతో ఎన్ని టీమ్స్ కావాలని చెప్పేసి కూడా పూర్తిగా చర్చించి కాన్ఫరెన్స్ పెట్టి కూడా ఇటు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇటు చెరువుల పరంగా కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి కొలనులు అంటే పాన్స్ లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఇటు టీమ్స్ కూడా రంగం సిద్ధం చేశారు. ఇటు పోలీసు భారీ పోలీసు బందోబస్తు నడుమ ఇటు ఎవరు వచ్చినా సరే వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని నిమజ్జన కార్యక్రమాలు అయితే పూర్తి చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చాలా వరకు కూడా 3 షిఫ్టుల్లో జిహెచ్ఎంసీ అధికారులు పనిచేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటువంటి నిమజ్జన కార్యక్రమాల భాగంగా చాలా వరకు కూడా ఇక్కడ చాలా గ్రాండ్ గా పాటలు పాడుతూ డాన్సులు చేస్తూ కూడా ఎంతో గ్రాండ్ గా నిమజ్జన కార్యక్రమం చేస్తారు. అట్లానే వాళ్ళు అందులో భాగంగా ఇటు పేపర్స్ కావచ్చు, పూర్తిగా ఇక్కడ ఏమైనా చెత్త చెదారం ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా శానిటేషన్ సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా పరిశుభ్రత ధ్యేయంగా ఇక్కడ వాళ్ళు పనిచేస్తున్నామని చెప్తున్నారు. అలాగే 3 షిఫ్టుల్లో కూడా ఒక్కొక్క షిఫ్ట్ కూడా వాళ్ళు అంటే 3 షిఫ్టుల్లో కూడా ఒక్కొక్క షిఫ్ట్కి 30 పైగానే ఇక్కడ మెంబర్స్ పనిచేస్తున్నారని చెప్తున్నారు. అలాగే పూర్తిగా ఇక్కడ ఈ నిమజ్జనం ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా అన్ని ఏర్పాట్లతో ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ చాలా వరకు కూడా విగ్రహాలు కూడా చాలా ఎక్కువగా వెలిసాయి, మండపాలు కూడా ఎక్కువగా వెలిసాయని అధికారులు అంచనాలు వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈసారి ఏర్పాట్లు చాలా బాగుండాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ నిర్ణయించడంతో అన్ని శాఖలు కూడా పూర్తిగా నిమజ్జన కార్యక్రమం అనేది చాలా మంచిగా ఉండాలని చెప్పేసి కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, ఆస్తి ఇటు ప్రాణ నష్టం కూడా ఎలాంటి చోటు చేసుకోకుండా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మొత్తం కూడా నక్లెస్ రోడ్డు ఎన్టీఆర్ మార్గ్ ద్వారా ఇక్కడ వచ్చేటువంటి ఇక్కడ వైపు మాత్రం ఇక్కడ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అయితే జోరుగా కొనసాగుతున్నాయి. చాలా వరకు కూడా ఉదయం నుంచి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ఆటపాటలతో డాన్సులతో ఉత్సాహంతో నిమజ్జన కార్యక్రమాలు అనేటివి పూర్తి చేస్తున్నారు. చాలా వరకు కూడా చూసుకోవచ్చు, ఈ రోజు 9వ రోజు కాబట్టి ఎక్కువ మొత్తంలో, అందులోనూ ఆదివారం కాబట్టి నిమజ్జన కార్యక్రమాలు ఎక్కువగా జోరుగా కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? గణేష్ నిమజ్జనం అయిందా మీది?
అయిపోయింది.
అయిపోయిందా? ఎక్కడి నుంచి వచ్చారు?
జయదిరుగుట్ట.
జగద్గిరి గుట్ట. సో ఎన్ని ఫీట్ల విగ్రహం చేశారు ఈసారి?
మా బాబు గారికి <laughs> 10 ఫీట్ల ఎంతో నాకు తెలియదు.
10 ఫీట్ల?
సో ఎట్లా అనిపించింది ఈసారి వినాయక నవరాత్రి ఉత్సవాలు మొత్తం కూడా?
బాగుందమ్మా, బాగుంది, చాలా హ్యాపీగా ఉంది.
బాగుందా? ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఈ క్రేన్స్ దగ్గర?
Well, all good, all good, చాలా బాగుంది.
ఆల్ కూడా. సో మీరు చెప్పండి, ఎప్పుడు వచ్చారు అసలు? అంటే ఏ టైంలో వచ్చారు? చాలా వరకు కూడా క్యూలో లైన్ లో ఉండి మరి నిమజ్జనం కార్యక్రమం చేసుకున్నారు.
మేము మార్నింగ్ 8:30కే వచ్చామండి.
8:30కి వచ్చారు, తొందరనే అయిపోయింది.
యాహ్!
అంటే బుక్ చేసుకున్నారు ఏమన్నా?
అలా చూడడానికి వచ్చాము మేము. నిమజ్జనం అయిపోయింది. అలానే ఉన్నాం చూడడానికి.
నిమజ్జనం అయిపోయింది, అలానే ఉన్నారు చూడ్డానికి.
యాహ్!
సో ఎట్లా అనిపిస్తుంది అంటే లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు మీరు ఇక్కడికి?
ఆ! ప్రతి ఇయర్ వస్తూ ఉంటాం.
ప్రతి ఇయర్ వస్తాను. సో ఈ ఇయర్ ఎలా అనిపిస్తుంది? ఏర్పాట్లు కావచ్చు, నిమజ్జన కార్యక్రమాలు కావచ్చు, సో వినాయక విగ్రహాలు కావచ్చు,
చాలా బాగున్నాయి. <chuckles> బాగా చేస్తున్నారు.
బాగా చేశారు.
ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా చేశారు.
ఓకే, సో చూసుకోవచ్చు చాలా వరకు కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి కూడా ఏర్పాట్లు దిగ్విజయంగా ఉన్నాయని చెప్పేసి ఇటు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా చెప్తున్నారు. చాలా వరకు కూడా నిమజ్జన కార్యక్రమాలు ఇక్కడ చేసేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకొని కూడా కొంతమంది వేరే విగ్రహాలను చూడడానికి కూడా ఎంతో ఆసక్తికరంగా ఇక్కడ ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇప్పటికే చూసుకోవచ్చు, ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క రకంగా దర్శనమిస్తాడు, ఒక్కొక్క తీరుగా ఆ మండపాల్లో కూడా దర్శనమిచ్చాడు. తీరొక్క గణపతి అంటాం కదా, అలాగా ఒక్కొక్క గణపతి ఒక్కొక్క వేషధారణతో ఈసారి మండపాల్లో ఏర్పాటు చేశారు. ఇటు మండపాల విషయానికి వస్తే కూడా చాలా విధాలుగా ఎన్నో రకాల వివిధ రకాలుగా అయినటువంటి మండపాలను కూడా సిద్ధం చేశారు. అలాగే ఎంతో అట్రాక్షన్ గా మండపం ఇలా ఉండాలి, వినాయక విగ్రహం ఇలా ఉండాలి, మా విగ్రహమే ఫేమస్ గా, మా విగ్రహమే హైలైట్ గా నిలవాలనే ఉద్దేశంతో కూడా చాలా వరకు కూడా ఇలా హైదరాబాద్ నగరంలో వీధి వీధుల్లో కూడా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకొని వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎంతో సంబరంగా సెలబ్రేట్ చేసుకున్నారు.
Right,
అయితే ఓవరాల్ గా ఇక్కడైతే మొత్తం మీద వినాయక నిమజ్జన కార్యక్రమాలు అయితే ఫుల్ గా ధూమ్ ధామ్ గా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ క్రెయిన్స్ అయితే భారీగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో పటిష్ట బందోబస్తు నడుమ గణేష్ నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తి చేస్తున్నారు. అలాగే ఎల్లుండి సెప్టెంబర్ 17వ తేదీన కూడా నిమజ్జన కార్యక్రమాలు అనేటివి ఇంకా పూర్తిగా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా 40 గంటల పాటు కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇందుకు తగ్గట్టు కూడా ఇటు పోలీసు అధికారులు, అలాగే విద్యుత్ శాఖ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ, ఇటు శానిటేషన్ సిబ్బంది నడుమ అందరూ సమన్వయంతో కూడా పూర్తిగా పనిచేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఉదయం నుంచి కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అయితే ఇక్కడ జోరుగా కొనసాగుతున్నాయి. Soujanya.
right, thank you Lahari.